పరిశుద్ధులుగా జీవించడం. యేసుక్రీస్తు ప్రభువారు పరిశుద్ధముగా జీవించారు ఈ భూలోకంలో ఉన్నప్పుడు. మనం కూడా పరిశుద్ధముగా జీవించాలి. మనము నేర్చుకోగలిగితే, ఆయన యొద్ద నుంచి మనము నేర్చుకోగలిగితే మన ప్రాణాలకు ఏం దొరుకుతూ ఉందంట?
నెమ్మది.
విశ్రాంతి దొరుకుతూ ఉందంట. విశ్రాంతి దొరుకుతూ ఉంది. కనుక ఏమి నేర్చుకోవాలి అని మనము ఈ లేఖన భాగాల్లో నుంచి మనము చూసుకున్నట్లయితే, మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక, అపొస్తలుడైనటువంటి పౌలు భక్తుడు కొరింథీయులకు రాస్తూ మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 6వ వచనాన్ని చదువుకుందాం. మొదటి కొరింథీయులకు పత్రిక 4వ అధ్యాయము 6వ వచనం.
సహోదరులారా, సహోదరులారా, మీరు మిమ్మును చూచి లేఖనముల యందు రాసియున్న సంగతులను అతిక్రమింపకూడదని నేర్చుకొని.
ఏంటంటే అది మళ్ళీ చదవండి. 4వ అధ్యాయం 6వ వచనం. సహోదరులారా, మీరు మమ్మును చూచి లేఖనముల యందు వ్రాసి ఉన్న సంగతులను అతిక్రమింపకూడదని నేర్చుకొని.
మీరు మమ్మను చూచి లేఖనముల యందు వ్రాసియున్న సంగతులను అతిక్రమింపకూడదని నేర్చుకొని.
చాలండి. మొదటి కొరింథీయులకు రాస్తూ అపొస్తలుడైనటువంటి పౌలు గారు కొరింథీయులకు రాస్తూ ఏమంటున్నారంటే, సహోదరులారా, మీరు మమ్ములను చూస్తూ, అనగా దైవ సేవకులను చూస్తూ, కొరింథీయులకు కానీ ఎఫెసీయులకు కానీ అనేక మందికి పౌలు భక్తుడు పత్రికలు రాస్తూ చాలా హెచ్చరికలు జారీ చేశాడు. అయితే ఈ కొరింథీయులకు రాస్తూ ఏమంటున్నాడంటే, మీరు మమ్మలను చూస్తూ ఏమంటున్నాడు? లేఖనముల యందు రాసి ఉన్న సంగతులను ఏం చేయాలంట?
అతిక్రమింపకూడని కూడదు.
అతిక్రమింపకూడదు, అతిక్రమింపకూడదు. ఏ సంగతులు? ఈ భూలోక సంగతులు కాదు, శరీరాను సంగతులు కాదు. ఏ సంగతులను అతిక్రమింపకూడదంటే దేవుడు వాక్యము ద్వారా మనకు తెలియజేయబడినటువంటి సంగతులు, లేఖనముల ద్వారా ఆయన మనకు తెలియజేసినటువంటి సంగతులను అతిక్రమింపకూడదు. ఏం నేర్చుకోవాలి మనం ఈ లోకంలో ఉండగా అంటే, లేఖనములను అనగా వాక్యములను, ఆయన మనకిచ్చినటువంటి వాక్యములను మనం ఏం చేయకూడదు? అతిక్రమింపకూడదు, అతిక్రమించకూడదు. అసలు ఏముంది ఈ లేఖనాల్లో, ఏముందయ్యా ఈ వాక్యములో అని మనం ఆలోచన చేస్తే, మొట్టమొదటిగా బైబిల్ గ్రంథంలో దేవుడు మనకు ఆజ్ఞలను ఇచ్చి ఉన్నాడు. ఏం నేర్చుకోవాలంటే దేవుడు మనకిచ్చినటువంటి వాక్యమును కానీ, లేదంటే దేవుడు మనకిచ్చినటువంటి ఈ యొక్క ధర్మశాస్త్రము బైబిల్ను కానీ, అందులో ఉన్నటువంటి సంగతులను బట్టి మనము ఏమి అతిక్రమించకూడదు అని వాక్యము సెలవిస్తూ ఉంది. కనుక ఈ లేఖనాల్లో మనము చూసుకున్నట్లయితే ఏం కనబడుతున్నాయి మనకు? ఆజ్ఞలు కనబడుతూ ఉన్నాయి. ఈ రోజున ఆజ్ఞలను ఎవరు పాటించట్లా, వాటిని అతిక్రమిస్తూ ఉన్నారు. ఆజ్ఞలు, దేవుడు ఇచ్చినటువంటి ఆజ్ఞలను ఎవరు పాటించటం లేదు. కనుక చాలా మంది ఆజ్ఞలను అతిక్రమిస్తూ ఉన్నారు. దేవుడు ఏమంటూ ఉన్నాడు? పౌలు భక్తుడు ఈ కొరింథీయులకు రాస్తూ ఏమని మాట్లాడుతున్నాడంటే,
ఆజ్ఞలు
మీరు మమ్మను చూచి లేఖనముల యందు రాసి ఉన్నటువంటి సంగతులను అతిక్రమింపకూడదని నేర్చుకోమంటూ ఉన్నాడు. అతిక్రమింపకూడదు అని అంటే ఆ వాక్యానుసారంగా జీవించాలని అర్థం. కనుక ఈ రోజున చాలా మంది వాక్యాన్ని వెంబడిస్తలేరు, వాక్యాన్ని అనుసరించటం లేదు. ఏముంది? మొదటిగా ఆజ్ఞలు ఉన్నాయి, రెండోదిగా బైబిల్ గ్రంథం అంతటిలో పరిశుద్ధ